గ్రామం. నా పేరు బాతిని సోమనరసయ్య. నేను నాలుగు ఎకరాల మిర్చి తోట సాగు చేసుకున్నాను. చాలా మందులు కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోయాను. తోట ఎదుగుదల కూడా రాలేదు, అందులో కాపు సెట్టింగ్ కాలేదు. ఏంటని ఒక డౌట్తో నేను ఆలోచించుకుంటూ తర్వాత మన కలవల నాగారం నుండి మన స్త్రీ అనేటువంటి షాప్లో మనకు ఈ MSK అనేది ఒక మెడిసిన్స్ గురించి నాకు చెప్పారు. వాళ్ళు రెండు మూడు సార్లు చెప్పినా నేను పట్టించుకోలేదు. ఆ తదుపరి మళ్ళీ ఎందుకో నాకు డౌట్ వచ్చేసి నాకు నేనే వెళ్ళి నాకు ఆ ప్రోడక్ట్ కావాలి, సరే మీరు చెప్పారని చెప్పేసి దృష్టితోటి నేను ఈ ప్రోడక్ట్ తెచ్చుకున్నాను. ఈ MSK అనేది ఒక మూడు, ఆ ఆర్టిఫ్లవర్ అనేది ఒక మూడు లీటర్ల చొప్పున ఎకరానికి ఎక్కించుకొని ఆ మందులో ఇది BT-Gold అని నేను పైన స్ప్రే చేసుకున్నాను. ఫ్లవరింగ్ కానీ నాకు ఎక్సలెంట్ సూపర్ పనిచేసింది. ప్రతి పూత కూడా కాపుగా నిలిచి నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. మీకు ఏదన్నా డౌట్స్ ఏదన్నా అనిపించినా కూడా అవసరమైతే నాకు కాల్ చేయండి. నా నెంబరు మీకు అందరికీ ఈ మండలంలో చాలామందికి రైతులకు తెలుసు. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే నేను చెప్తా. ఈ BT-Gold అనేది ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine zero three two nine double eight three eight six నా నెంబరు. మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది మనకు తక్కువ ధరలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రోడక్ట్. ఇది చాలా సూపర్గా పనిచేసింది కాబట్టి ప్రతి పేద రైతులు కూడా దీన్ని వాడుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Thank you అండి.